ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నా, ప్రాజెక్ట్ వ్యూహం ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చా. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించా. నాకు ఇప్పుడు super six manifesto very clear. ఇది మా అష్యూరెన్స్, పూర్తి చేస్తానని నేను చెప్తున్నా. కెమెరాలు ఉన్నాయి, రికార్డ్ చేసుకోండి. ఇచ్చిన ముప్పై ఒక్క హామీలు తప్పనిసరిగా మేము అమలు చేస్తాం.
ఇవాళ లోకేష్ అన్న మాటలకి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. లోకేష్ ఏదైతే చెప్పాడో ఆ మాట కట్టుబడి ఉండాల్సిన అవసరం లోకేష్కి ఉంది. ఇవాళ చొక్కా పట్టుకొని కాలర్ పట్టుకొని అడగండి, అడిగే అవకాశం మేము కల్పిస్తున్నాము అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇప్పుడు ఎవరు చొక్కాలు పట్టుకోవాలి, ఎవరు కార్లు పట్టుకోవాలి, ఆ పేర్లు రిలీజ్ చేస్తే ఇవాళ వాట్సాప్ గవర్నెన్స్ అని అంటున్నారు. మరి ఆ వాట్సాప్ గవర్నెన్స్లో ప్రతి చోట కూడా అందరికీ తెలిసే విధంగా ఆ పేర్లు రిలీజ్ చేయండి, ఆ ఫోన్ నెంబర్లు పెట్టండి. ఎవరెవరిని కాలర్ పట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారినా, లోకేష్ గారినా, పవన్ కళ్యాణ్ గారినా, లేదంటే బీజేపీ పురంధేశ్వరి గారా, లేదంటే ఎవరైతే ఉంటే వాళ్ళు వాళ్ళనా, ఎవరిని పట్టుకోవాలో చెప్తే ఇవాళ జనమంతా సిద్ధంగా ఉన్నారు. మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా ఎవరే మరి ఆ మహిళా మూర్తి అడిగితే నాకు పెన్షన్ రావట్లేదంటే మీకు మిగతా పథకాలన్నీ పథకాలు రావట్లేదు, సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి అడిగింది ఆమె. అడిగితే పెన్షన్ వస్తుంది కదా అన్నాడు, పెన్షన్ కూడా రావట్లేదు అన్నాడు. హవాకాయుడు అర్థం కాక ఇక నోరెళ్ళ పెట్టాడు, తెల్లమొహం వేసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. మరి చొక్కా పట్టుకొని ఉంటే ఇప్పుడు వాళ్ళందరూ చొక్కా పట్టుకొని రెడీగా ఉన్నారు. మీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా మీ అందరు చొక్కాలు పట్టుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ఉండండి, చొక్కాలు ఎక్కువ పట్టుకుని వెళ్ళండి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఒక చొక్కా చిరిగిపోయింది అనుకోండి, మిగతా చొక్కాలు వేసుకొని మీరు మళ్ళీ పట్టుకునేటట్టుగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. కాబట్టి మీరు చొక్కాలు కారులో పెట్టుకొని తీసుకొని వెళ్ళండి, దాన్ని కూడా బడ్జెట్ రిలీజ్ చేసుకోండి. ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ డెలివరీ చేసి ఇవాళ ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు కూడా కాలర్ ఎగరేసుకొని తిరిగేటట్టుగా ఇవాళ ఆయన పాలన చేశాడు. మీ కాలర్ పట్టుకొని అడిగేటట్టుగా మీరు పాలన చేస్తా ఉన్నారు.